అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ పెన్షనర్లకి వర్తించే కొత్త ఫ్యామిలీ పెన్షన్ నియామకాలపై క్లారిటీ వచ్చింది. ఈ మార్పులు Department of Pension and Pensioners Welfare నుండి అధికారికంగా విడుదల అయ్యాయి. ఇక ఫ్యామిలీ పెన్షన్ నియమాలలో మార్పులు పూర్తి వివరాలు తెలుసుకోండి. ముందుగా పాత నియమాలు. ఇక ఫ్యామిలీ పెన్షన్ అంటే ఉద్యోగి సర్వీసులో ఉన్నప్పుడు లేదా రిటైర్మెంట్ తర్వాత చనిపోయినప్పుడు అతని భార్య లేదా భర్తకు జీవన భారం నిమిత్తం పెన్షన్ మంజూరు చేసేవారు. ఇక పాత విధానం ప్రకారం చనిపోయిన తేదీ నుండి పది సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు ఈ రెండింటిలో ఏది ముందైతే అంతవరకు సాధారణ పెన్షన్కు రెట్టింపు అరవై శాతం చెల్లించేవారు. అలాగే ఉద్యోగి చివరి నెల బేసిక్ పేలో ముప్పై శాతం లెక్కించి దాని రెట్టింపును ఎన్హాన్స్ ఫ్యామిలీ పెన్షన్గా ఇస్తారు. అంటే ఉదాహరణకి ఒక ఉద్యోగి అరవై ఒక ఏళ్ల వయసులో చనిపోయి ఉంటే అతనికి అరవై ఐదేళ్లు వచ్చే వరకు కుటుంబానికి డబుల్ పెన్షన్ అరవై శాతం ఇచ్చేవారు. ఇక ఇప్పుడు వచ్చిన కొత్త మార్పుల ప్రకారం పది సంవత్సరాల కాలాన్ని ఏడు సంవత్సరాలకు తగ్గించారు. వయో పరిమితిని అరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఏడు సంవత్సరాలకు పెంచారు. అంటే చనిపోయిన ఉద్యోగి వయసు అరవై ఏడేళ్లు చేరేంత వరకు లేదా ఏడు సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు ఈ రెండింటిలో ఏది ముందైతే అంతవరకు మాత్రమే ఫ్యామిలీ పెన్షన్ యాభై శాతంగా ఇస్తారు. అలాగే ఈ పెన్షన్ లెక్కింపు విధానం ఎలా ఉంటుందంటే చివరి నెల బేసిక్ పేలో యాభై శాతం ఇస్తారు. అంటే శాతం తగ్గింది, కాల వ్యవధి కూడా తగ్గింది. ఇక్కడ ఉదాహరణకు ఉద్యోగి యాభై ఎనిమిదేళ్ల వయసులో చనిపోయి ఉంటే అతనికి అరవై ఏడేళ్ల వయసు వచ్చే వరకు చివరి నెల జీతం యాభై శాతంగా ఇస్తారు. ఉద్యోగి యాభై ఏళ్ల వయసులో చనిపోయి ఉంటే ఏడు సంవత్సరాలు మాత్రమే, అంటే యాభై ఏడేళ్లు వచ్చే వరకు ఇస్తారు. అలాగే తాజా క్లారిఫికేషన్ ప్రత్యేక వర్గాలపై స్పష్టత ఇస్తున్నామండి. ఇక డాక్టర్ లేదా వేరే ప్రొఫెషనల్ రిటైర్మెంట్ వయసు అరవై లేదా అరవై రెండు, అరవై ఐదేళ్లు ఉంటే కూడా వారికి ఈ నియమాలు అదే విధంగా వర్తిస్తాయి. అంటే ఏ వయసులో రిటైర్డ్ అయినా అరవై ఏడేళ్ళు లేదా ఏడు సంవత్సరాలు ఈ రెండింటిలో ఏదో ఒకటి మీకు యాభై శాతంగా వర్తిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ సాధారణ ముప్పై శాతం పెన్షన్ కొనసాగుతుంది. ఇక ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు Hindu Marriage Act nineteen fifty five ప్రకారం రెండో వివాహం చట్టబద్ధంగా ఉండదు. రెండు వేల పదమూడు జనవరి పదహారున ప్రభుత్వం ఇచ్చిన కొత్త ఆర్డర్ ప్రకారం రెండో భార్యకు పెన్షన్ హక్కు ఉండదు. కానీ ఆమెకు పుట్టిన పిల్లలకు మాత్రం ఫ్యామిలీ పెన్షన్ హక్కు ఉంటుంది. అప్పుడు పెన్షన్ను రెండు భాగాలుగా చేస్తారు. మొదటి భార్యకు యాభై శాతం, రెండో భార్య పిల్లలకు యాభై శాతం. అర్హతల ప్రకారం పిల్లలు ఇరవై ఐదేళ్లు దాటితే, అలాగే పెళ్ళైతే, కనీస పెన్షన్ కంటే ఎక్కువ ఆదాయం ఉంటే వారు అర్హులు కాదు. అప్పుడు వారి వాటా మొదటి భార్యకే బదిలీ అవుతుంది. ఒకవేళ పిల్లలు ఫిజికల్ లేదా మెడికల్ డిసేబుల్ నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే వారికి జీవితాంతం ఫ్యామిలీ పెన్షన్ హక్కు ఉంటుంది. అలాగే విడాకులు తీసుకున్న భార్య భర్త సందర్భంలో విడాకులు కోర్టులో మంజూరు అయ్యే వరకు ఫ్యామిలీ పెన్షన్ హక్కు కొనసాగుతుంది. అయితే ఉద్యోగి జీవిత కాలంలోనే ఆమెను ఫ్యామిలీ లిస్టులో చేర్చాలి. లేకపోతే తర్వాత చట్టపరమైన సమస్యలు వస్తాయి. ఇక ఫ్యామిలీ పెన్షన్ ప్రాధాన్యత క్రమం ముందుగా భార్య భర్త మొదటి అర్హుడు, తర్వాత పిల్లలు, అంటే భార్య భర్త లేకపోతే, పెళ్లి కానివారు లేదా ఇరవై ఐదేళ్లు దాటని వారు మాత్రమే అర్హులు. అలాగే మేము పెద్దల సమక్షంలో విడాకులు తీసుకున్నాం లేదా పంచాయతీ నిర్ణయం తీసుకున్నాం వంటి ఒప్పందాలు చట్టపరంగా చెల్లవు. కేవలం కోర్టు ఆర్డర్ ద్వారానే విడాకులు చెల్లుబాటు అవుతాయి. అది వరకు రెండో పెళ్లి ఇన్వాలిడ్ మ్యారేజ్ అవుతుంది మరియు రెండో భార్యకు పెన్షన్ రాదు. అలాగే ఇద్దరు ఉద్యోగస్తులైతే ఇద్దరు చనిపోయిన తర్వాత పిల్లలకు రెండు ఫ్యామిలీ పెన్షన్లు రావచ్చు మరియు ఆ రెండు పెన్షన్లకు కూడా డిఏ వర్తిస్తుంది. దీనికి అర్హత ఉండాలంటే పిల్లలకు ఉద్యోగం లేకపోవాలి, ఆదాయం కనీస పెన్షన్ కంటే తక్కువగా ఉండాలి. మొత్తం మీద Department of Pension and Pensioners Welfare విడుదల చేసిన తాజా క్లారిఫికేషన్లు ఇవే.